ఇక్కడ మామిడికాయలు కట్ చేస్తున్న చూస్తున్నట్టయితే మీకు మేము ఏం చేస్తున్నామో అర్థమైపోయి ఉంటుంది. అదే అండి ఊరగాయ. రాయలసీమ వాళ్ళు ఊరగాయ అంటారు, ఆవకాయ అని కూడా అంటారు కదా. ఇంకా ఆవకాయ అయితే పెడుతున్నాము. ఈసారి కూడా లేటే, లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఇంకా కొంచెం ఇంకా టెన్ డేస్ లేట్ అయింది. ఎందుకంటే తోటలో కాయలు ఉన్నప్పుడు బయట కొనుక్కొని వచ్చి అయితే అస్సలు పెట్టరు ఎవరు, మేమైతే అసలు పెట్టము. ఇంకా మన తోటలో కాయలు అయితే కోసుకొని వచ్చి వాటి ముచ్చుకలు అయితే కట్ చేసేసి జిడ్డంతా తుడిచిన తర్వాత ఇలా ముక్కల కింద కట్ చేస్తున్నారు మా నాన్న అయితే. ఇంకా ఆ ముక్కలు ముక్కల లోపల గింజలు ఉంటాయి, గింజలు కొంచెం తెల్ల పొరలా ఉంటుంది కదా గింజ కింద, అవన్నీ శుభ్రం చేసుకొని నేనైతే ముక్కలన్నీ సపరేట్ చేసి ఒక గిన్నెలో వేసుకుంటాను. మొన్న ఒక షార్ట్ వీడియో అయితే చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి అని చెప్పి పెట్టాను, చాలామంది అయితే చూసారు అది కూడా. ఇంకా ఆవకాయ అంటే పికిల్స్లో అన్నిటికన్నా మ్యాంగో పికిల్ అనే బెస్ట్ అని చెప్పచ్చు. ఇప్పుడైతే చాలా రకాల పికిల్స్ అయితే వచ్చాయి, ఇంకా నాన్ వెజ్ పికిల్స్ అని వెజ్ పికిల్స్ అని చాలా వచ్చాయి. బట్ అన్నిటిలోకి the best అంటే మ్యాంగో పికిల్ అని అంటాను నేనైతే. మీరందరూ కూడా ఆవకాయ పెట్టుకున్నారా? పెట్టుకుంటే ఎలా పెట్టుకున్నారో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మేము నువ్వుల నూనెతో అయితే పెట్టుకున్నాము. స్వచ్ఛమైన నువ్వుల నూనె అయితే తెచ్చుకొని, గానుగ నూనె తెచ్చుకొని ఆ నూనెతో అయితే పెట్టుకున్నాము. ఈసారి వేరుశనగకాయ నూనె అంటే శనగింజలు గానుగ వేసి ఆడించుకొని వచ్చిన నూనె అయితే ఈసారి యూస్ చేస్తున్నాను. ఇంకా మెంతులు తీసుకొని ఇలా సన్న మంట పైన దోరగా ఫ్రై చేసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. అలాగే ఆవాలు కూడా వేసుకొని దోరగా అయితే ఫ్రై చేసుకొని అది కూడా చల్లారనిచ్చి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి రెండింటిని. ఇంకా సాల్ట్ అయితే నేను రాళ్ళుప్పు తీసుకొని ఎండబెట్టి, రాళ్ళుప్పులు ఏమైనా నెమ్మది ఉంటుందని చెప్పి ఎండబెట్టి పొడి చేసుకున్నాను. ఇలా అన్నీ పొడి చేసి పెట్టుకొని సిద్ధం చేసి పెట్టుకున్నామంటే ఇంకా ఒక గిన్నె తీసుకొని గిన్నె కొలతలతో అయితే వేస్తున్నాను ఆవకాయని. ఇలా కింద పైన సమానంగా ఉన్న ఒక గిన్నె గిన్నెతో అయితే కొలుస్తున్నాను నేను. నాలుగు గిన్నెలు ఇంకా సగం గిన్నె కన్నా తక్కువ అయితే వచ్చాయి, ఒక రెండు పిడికెళ్ళ ముక్కలైతే వచ్చాయి. ఇంకా నాలుగు గిన్నెల కొలతకే వేస్తున్నాను. ఆ పిడికెడు ముక్కలు ఏం పెద్ద లెక్కలేదు కదా. ఇంకా నాలుగు గిన్నెల ముక్కలు అయితే వచ్చాయి నాకు. కలుపుకోవడానికి పెద్ద బేషన్ లేదని చెప్పి ఇంకా నేను వీటిలోనే వేసుకుంటున్నాను. అల్యూమినియం దాంట్లో వేసుకోకూడదు కదా, అందుకనే ప్లాస్టిక్ దాంట్లో వేస్తున్నాను కలపడానికి. జార్ అయితే పగిలిపోయింది. ఆ జార్ అంటే మొత్తం కలుపుకున్న తర్వాత మనం జాడీలో అయితే పెట్టుకుంటాము. జాడీ అయితే పగిలిపోయింది అని చెప్పేసి ఇలా ప్లాస్టిక్ బకెట్లో అయితే వేస్తున్నాను. రాళ్ళ రాళ్ళ ఉప్పునైతే ఎండబెట్టుకున్నాను కదా, అది పొడి కూడా చేసుకున్నాను. ఇంకా అదైతే కప్పు కన్నా కొంచెం తక్కువ, అంటే ముప్పావు కప్పు అలా వేస్తున్నాను. కొంచెం తక్కువగానే వేస్తున్నాను సాల్ట్. ఫుల్ గిన్నె వేస్తే ఎక్కువైంది అనుకో టేస్ట్, తర్వాత ఏం చేయలేం కదా, అందుకని కొంచెం అయితే తగ్గించి వేస్తున్నాను. త్రీ ఫోర్త్ కప్ అంటారు కదా, అలా త్రీ ఫోర్త్ కప్ అయితే వేసాను. ఇంకా మిరపొడి కూడా బాగా జల్లించి శుభ్రంగా జల్లించి పెట్టుకున్నది వేస్తున్నాను. ఇదైతే కప్పు ఫుల్గా వేస్తున్నాను. కారం మీడియంగా ఉంది, మరి ఎక్కువ కారం అయితే లేదు. ఇంకా ఒక కప్పు మిరపొడి అయితే వేసేసుకున్నాను, ఎండుమిరపొడి. ఇంక ఇది ఆవాల పిండి. ఆవాల పిండి అయితే పావు కప్పు వేస్తున్నాను నేను, వన్ బై ఫోర్త్ కప్పు.
ఇంకా మెంతిపిండి అయితే నేను నాలుగైదు స్పూన్లు అయితే వేసుకున్నాను. మరీ పెద్ద స్పూన్ కాదు, కొంచెం మీడియం సైజు స్పూను, అందుకని చెప్పి ఇంకా ఒక ఐదు స్పూన్లంతా మెంతిపిండి కూడా వేసుకున్నాను. ఇది కూడా అంతే, మనం ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా అది. ఇవన్నీ వేసుకొని చేతితో కలుపుకోవాలి. నాకైతే వెల్లుల్లిపాయలు ఇంట్లో లేదు, పాత ఉన్నాయి, పాత వద్దు పాడైతుందని చెప్పి కొత్తవి తెచ్చిన తర్వాత ఎండబెట్టి నేను వాటిని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసి వేసుకుంటాను, అందుకని ఇక్కడ వేయడం లేదు. ఇవి మొత్తం మసాలాలు మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇంకా మన మామిడికాయ ముక్కలు కొలిచి పెట్టుకున్నాం కూడా, అవి కూడా ఇందులో వేసేసుకొని మొత్తం కిందికి పైకి మొత్తం కలిపేసుకోవాలి. నేనైతే లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే పచ్చి నూనె వేసుకున్నాను, కాచకుండా పచ్చిదే వేసుకున్నాను. ఇంకా మొత్తం ముక్కలకి ఆయిల్ పట్టించేసి తర్వాత మసాలాలు వేసి కలుపుకున్నాను. అలా కూడా చేసుకోవచ్చు. ఈసారి మా అమ్మ స్టైల్లో చేద్దామని చెప్పి వేరుశనగ గింజల నూనె ఉంది కదా, అదైతే కొంచెం కాచి చల్లారిన తర్వాత వేసుకున్నాను. అందులో ఆవాలు వేసి చిట్లిన తర్వాత వేసుకుంటున్నాను. సేమ్ మనము కారం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీ శనగ నూనె అయితే తీసుకున్నాను. ఇది బాగా వేడైన తర్వాత ఆవాలు వేసి చిట్లిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో తగినంత ఇంగువ వేసి పసుపు వేసి బాగా చల్లారనివ్వాలి. రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు చల్లగా అయిన తర్వాత నేను మామిడి ముక్కల్లో కలుపుకుంటాను. మీలో ఎంతమందికి మామిడికాయ ఆవకాయ అంటే ఇష్టమో కామెంట్ చేసేది చెప్పండి. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి రెండింట్లోనే కొంచెం కొంచెం వేసుకున్నాను ఆవకాయ అయితే. ఇంకా బాగా చల్లారిన తర్వాత ఇది మొత్తంగా ఒకసారి కలిపేసుకొని, పసుపు ఇంగువ కింద ఉంటుంది కదా అందుకని చెప్పి బాగా కలిపి పెట్టుకొని రెండిట్లో వేసి ఇంకా ముక్కలకి బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. మొత్తం మసాలా నూనె ముక్కలకి బాగా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. రెండిట్లోనే కలిపేసుకున్న తర్వాత నేను మొత్తం ఈ టబ్లోంది కూడా తీసి బకెట్లోకి వేసుకొని సర్ది పెట్టుకొని తర్వాత ఒక క్లాత్ అయితే కట్టి పెట్టేసి టూ డేస్ అలాగే వదిలేసాను. బాగా ఊరుతుంది కదా, ఊరిన తర్వాత టూ డేస్ తర్వాత మళ్ళీ మనం కలుపుకోవాలి ఒకసారి. అప్పుడు చెక్ చేసుకోవాలి ఉప్పు కారం అన్నీ సరిగ్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత ఏమైనా సరిపోలేదంటే మూడో రోజు మనం మళ్ళీ కలుపుకుంటాం కదా, అప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. నాకు అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయాయి, నేనేం మళ్ళీ ఏమీ యాడ్ చేయలేదు. ఊరికే ఒకసారి కిందికి పైకి కలిపేసి ఇంకా సర్దుకున్నాను. ఇలా సర్ది పెట్టేసుకోవాలి ముక్కలు మొత్తం. ఇంకా మూడో రోజు ఎలా ఉంటుందో తీసి చూద్దాం. రెండు రోజుల తర్వాత ఆవకాయ ఇలా ఉంది. ఎందుకు ఇలా దగ్గర నుండి తీసానంటే నేను సాయంత్రం కలిపాను, అప్పుడు లైట్ వేసాను, కొంచెం లైటింగ్ బ్రైట్నెస్ తక్కువ ఉందని చెప్పి దగ్గర నుండి తీసాను, అందుకే ఇలా కనబడుతుంది, అంతేగాని ఇంకేం కాదు. ఇలా మొత్తం బాగా ఆయిల్ అయితే పైకి తేలి ఉంటుంది కదా, మొత్తం ఒకసారి కిందికి పైకి మొత్తం కలిపేసుకొని మనకి ఎంత కావాలో రోజు వాడుకోవడానికి ఒక చిన్న కప్లోకి అయితే వేసుకున్నాను. ఇది ఇంకా సైడ్స్లో మసాలా అంతా అంటుకొని ఉంటుంది కదా, ఒక డ్రై టిష్యూ తీసుకొని అది మొత్తం తుడిచేయాలి. మనము క్లీన్గా తుడిచి పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇది నిల్వ పచ్చడి, ఇది వన్ ఇయర్ వరకు పాడవదు, బయట పెట్టుకోవచ్చు.